భువనేశ్వరి మాత టెంపుల్. దశ మహావిద్యలో యంత్రతంత్ర పూజలలో భువనేశ్వరి మాత మెయిన్. అమ్మవారు కొండపైన ఉన్నది. కొండపైన బ్రహ్మపుత్ర నది ఒడ్డున చూసి తరించండి. ఇక్కడ దీపాలు వెలిగిస్తారు. అమ్మవారు మెయిన్ ఎంట్రన్స్. ఇళ్ళకెళ్ళి గుళ్ళకి లోపలికి పోవాలి. గుళ్ళ వీడియో not allowed. Brahmaputra నది ఒడ్డున భువనేశ్వరి మాత టెంపుల్. అన్ని నదులు తూర్పు వారితే బ్రహ్మపుత్ర నది పడమర వారుతుంది. అందుగురించే ఇక్కడ కామాఖ్యకు వచ్చిన వాళ్ళు ఎవరైనా బ్రహ్మపుత్ర నదిని చూసి దండం పెట్టుకొని దశమహావిద్యలు యంత్రతంత్ర పూజలు కూడా నేర్చుకుంటారు. గౌహతి సిటీ వ్యూ. నడుమిట్ల చిన్న కొండ కనిపిస్తుంది కదా, ఉమానంద స్వామి టెంపుల్. బ్రహ్మపుత్ర నది మధ్యలో ఉంటుంది ఉమానంద టెంపుల్. అందరు కూడా ఆ షిప్లో వెళ్ళిపోయి ఆడ దేవుని దర్శనం చేసుకొని వస్తారు.